నెల్లూరు నగరంలోని ప్రసిద్ధ బారాషాహి దర్గా ప్రాంగణంలో ముస్లిం మైనార్టీ నేత సయ్యద్ సమ్మి హుస్సేని ఆధ్వర్యంలో సోమవారం సర్వమత ప్రార్థనలు నిర్వహించబడ్డాయి పది రోజుల క్రితం కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో పాకిస్తాన్ మతోన్మాదులు జరిపిన దారుణ ఘటనకు నిరసనగా ఈ ప్రార్థనలు నిర్వహించారు ఈ సందర్భంగా సయ్యద్ సమి హుస్సేని మాట్లాడుతూ భారతదేశం లౌకికత్వానికి సర్వమత సమభావానికి ప్రతీక ఇలాంటి మానవతా విరుద్ధ ఘటనలు జరగడం బాధాకరం మేము మహమ్మదీలం కానీ ముందు భారతీయులం దేశం కోసం అవసరమైతే ప్రాణ త్యాగానికైనా సిద్ధమని తెలిపారు అలాగే ప్రధాని నరేంద్ర మోదీ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ను స్వాధీనం చేసుకుని భారతదేశానికి బహుమతిగా ఇవ్వాలని కోరారు కేంద్ర ప్రభుత్వం వెంటనే పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించి ఆక్రమిత కాశ్మీర్ ను విముక్తి చేయాలని ఆయన డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో వివిధ మతాలకు చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని సంఘీభావం ప్రకటించారు దర్గా వద్ద సామరస్య వాతావరణం నెలకొంది ఈరోజు బాలాషాహి దర్గా ఏదైతే ఉందో సర్వమత సమానత్వానికి వేదికలాగా వెలిసిన ఈ బాలాషాహి దర్గాలో ప్రతి సంవత్సరం కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా మనం బాలాషాహి దర్గాలో రొట్టెల పాటగా చేసుకుంటాం మనం అందరం కూడా ఆశ్చర్యంగా మాట్లాడుకుంటాం ఈరోజు భారతదేశంలో కులాల వారిగా ప్రాంతాల వారిగా మతాల వారిగా విచ్ఛిన్నం అయిపోయి ఉన్నా కానీ మన సింహపురి గడ్డ మీద ఏదైతే రూరల్ కాన్స్టెన్సీలో వెలిగిన ఈ బారాషహీద్ దర్గాలో సర్వమత సమానత్వానికి ఒక వేదిక లాగా ఈ బారాషహీద్ దర్గా వెలిసి ఉంది ఇక్కడ ఎటువంటి ప్రచార ఆర్భాటాలు లేకుండా కొన్ని లక్షల మంది కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా వస్తారు భారతదేశంలో సర్వమత సమానత్వం లౌకికవాదం సజీవంగా ఉందంటే ఈ బారాషాహీద్ దర్గాని గుర్తుకొస్తుంది అటువంటి బారాషాహిత్ దర్గాలు ఈరోజు హిందువులు ముస్లింలు క్రైస్తవులు అందరూ కూడా కలిసి భారతదేశం మీద ఏదైతే ఉగ్రదాడి జరిగిందో అదేవిధంగా ఏదైతే ఉగ్రవాదులు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారో అదేవిధంగా భారతదేశంలో ఏదైతే మతోన్మాదం పెరిగిపోతుందో దాన్ని అరికట్టాలనే ఒక ఆలోచనతో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించ జరిగినాం మనకు రాజకీయాలు ఏదైనా ఉంటే ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుందాం మనకు ఏదైనా రాజకీయాల గురించి ఒక పార్టీని జిందాబాద్ కొట్టాలా ఒక పార్టీని డౌన్ డౌన్ చెప్ప చెప్పాలంటే అది ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుందాం కానీ ఈరోజు మన దేశం మీద పాకిస్తాన్ ఉగ్ర ముష్కరులు కన్ను వేసి అమాయకులైన ఇరవై ఆరు మంది ప్రాణాలు అంచుకున్నారు అందులో అన్ని కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారు మా దేశం వైపు ఏ దేశం కూడా ఎవరైనా సరే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తే కుల మతాలకు అతీతంగా మేమందరం కూడా భారత ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ఎవరైతే ముష్కరులు మా దేశం వైపు వస్తారో వాళ్ళని సర్వనాశనం చేయాలని మేము ప్రతిజ్ఞ చేసిన అయ్యా భారతదేశం అంటే చిన్నపిల్లలు తినే చాక్లెట్ కాదు భారతదేశం ప్రపంచానికి శాంతి సందేశం ఇస్తుంది భారతదేశం ప్రపంచంలో సెక్యులర్ వాదాన్ని కోరుకుంటుంది భారతదేశం ప్రపంచ దేశాల్లో ఏ దేశానికి కష్టం వచ్చినా కానీ మేమున్నామని చెప్పి ముందుకు వెళ్ళే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న పాకిస్తాన్ ఆటలను నరేంద్ర మోడీ సాగనీయకుండా చేయాలా నరేంద్ర మోడీ గారు మీరు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి లాగా చాలా మంచి పనులు చేశారు అంతకు మించి చెడు చెడు పనులు కూడా చేశారు మీరు అధికారంలో వచ్చిన పదకొండు సంవత్సరాలు ఎక్కడ కూడా భారతదేశ ప్రజలు మీరు మెచ్చుకునే పని ఒకటి కూడా మీరు చేయలేదు అది ముస్లింలా హిందువులా క్రైస్తవులా ఇంకో కులస్తులా ఎవ్వరు కూడా ఈ ప్రభుత్వం వల్ల మేము లబ్ధి పొందాము ఈ ప్రభుత్వం వల్ల మేము హ్యాపీగా ఉన్నామని చెప్పుకునే సంఘటనలు ఏం జరగలేదు యువతకు ప్రతి సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నారు లేదు ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తానన్నారు అది వెయ్యలేదు అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశ పరువును రోడ్డు మీద ఈడ్చే ప్రయత్నం కూడా మీరు కొన్ని సందర్భాల్లో చేశారు దాన్ని కూడా మేము తప్పు పట్టడం లేదు మీరు ఈ దేశంలో ఉన్న సంపదను దోచుకొని విదేశానికి వెళ్ళిపోతే మీ మిత్రులు వాళ్ళని పట్టి మీరు తీసుకొని రాలేదు అదేవిధంగా ఎన్నో లక్షల కోట్ల విలువైన ఆస్తులను అదాని అమ్మాలిలా కమ్మేసినా కానీ మేము పట్టించుకోలేదు మేము ఒక్కటైతే మీకు చెప్తున్నాం ఇప్పుడు దాకా మీరు చేసిన తప్పులన్నీ మేము వదిలేస్తాం ఇప్పుడు దాకా మీరు చేసిన తప్పులన్నీ మేము మర్చిపోతాం మీరు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో పిఓకే దాన్ని స్వాధీనం చేసుకోండి అదేవిధంగా ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఒక యంత్రంలాగా ఉగ్రవాదాన్ని పోషించి మా దేశం మీద పంపిస్తుందో ఆ పాకిస్తాన్ మీద మీరు దాడి చేయండి దాడి చేసి పాకిస్తాన్ని నాశనం చేసేయండి ని స్వాధీనం చేసుకోండి ఆ రోజు మీ ఒక పెద్ద ఫ్లెక్స్ పెట్టి మేమందరం కూడా మా బటన్ వెళ్ళుకొని పోసుకొని మీ తలకు రక్త తిలకం పెడతాం కానీ ఈ సంఘటన జరిగి ఇన్ని రోజులైనా కానీ ఆ సంఘటన గురించి ఎంక్వైరీ చేయడం కానీ ఆ ఉగ్రదాడి ఏ విధంగా జరిగింది హిందువులు చేశారా ముస్లింలు చేశారా అని చెప్పి ఇక్కడ కొన్ని టీవీ ఛానళ్ళు కొంతమంది తిన్నది అరగక కులాల మతాల మీద చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు దీన్ని మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా దీనికి క్వశ్చన్ మార్క్ వేయాల్సిన దీనికి క్వశ్చన్ మార్క్ వేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది మీరు ఏదైతే ఈ ఉగ్రవాదులు ఎక్కడి నుంచి వచ్చారు దాళ్లకు ఎవరు సహకరించారు ఒక ఇంట్లో వేరే వ్యక్తి వెళ్తే సీసీ కెమెరాలో పడిపోతాడు ఒక తప్పు ఎవరైనా చేస్తే పది నిమిషాల్లో పోలీసులు పట్టుకుంటారు ఒక దేశంలో నుంచి ఒక దేశంలోకి వచ్చి ఇరవై ఆరు మందిని చంపేసి ఉగ్రవాదులు వెళ్ళిపోతే ఇప్పుడు దాకా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఎవరి ద్వారా వచ్చారు ఎందుకు వచ్చారనేది తేల్చలేని పరిస్థితిలో భారతదేశం ఉందంటే ప్రపంచ దేశాలు భారతదేశం చేతగాని దేశం లాగా ఒక పెద్ద మచ్చ వచ్చి అవకాశం ఉంది కాబట్టి మీరు ఇమీడియట్గా ఈ కుట్లోకి ఎవరు అయ్యారో అయినారో వాళ్ళని మీరు పట్టుకొని వాళ్లను ప్రజల ముందు పెట్టాలా ఏది ఏమైనా కానీ మనకు శత్రు దేశం ఒకటే పాకిస్తాన్ ఈ కుట్ర పాకిస్తాన్ వాళ్ళే చేశారు ప్రజలు తోడు ఉన్నారు అయినా కానీ మీకు పాకిస్తాన్కి ఏం లాలుచి ఉందో అర్థం కావటం లేదు పాకిస్తాన్ వాళ్ళంటే మీరు ఎందుకు గమ్ముకుంటారో అర్థం కావటం లేదు ముందర మీరు పిఓఫ్ అని పిఓకేని స్వాధీనం చేసుకోండి అదేవిధంగా మీరు ఈ పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించండి ఈరోజు ఈ అవుతుంటే మన అందరి చేత ఓట్లు వేసుకొని ఒక సెక్యులర్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి లాగున్న పవన్ కళ్యాణ్ గారు ముస్లింలందరూ ఉగ్రవాదులు ఆల్ ముస్లింస్ ఆర్ టెర్రరిస్ట్ దోస్ పర్సన్స్ దే ఆర్ ప్రాక్టీసింగ్ ఇస్లాం దే ఆల్ ఆర్ టెర్రరిస్ట్ అని చెప్పి చెప్పినాడు అయ్యా మీకన్నా ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు మా దగ్గర ఉన్నారు మీరు భారతదేశంలో పుట్టారు తెలుగు భాష లెస్స అన్నారు తెలుగు భాషలో ఉన్న తీయదనం అన్నారు మీరు ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడుతున్నారో మీ మైండ్ సెట్ బాగుందో లేదో మీరు గంటకు ఒక మాట ఒకసారి చెగు వీరా అంటారు ఒకసారి చెడ్డీవీరా అంటారు ఒకసారి సెక్యులర్ వాదం అంటారు ఒకసారి భారత్ మాతాకి జయ అంటారు భారత్ మాత మీ పేటెంట్ కాదు భారత్ మాత మీ ఒక్కడిది కాదు మేము కూడా భారత్ మాతాకి జయ అని మేము కూడా చెప్తాం మేము కూడా జయ శ్రీరామ్ అంటాం ఈ దేశం సెక్యులర్ వాదం నా హిందూ సోదరుడు అల్లాహ్ అక్బర్ అని చెప్పి నానే తక్బీర్ అల్లాహ్ అక్బర్ అని చెప్పడానికి సిగ్గుపడినప్పుడు ఒక ముస్లిం లాగా జై శ్రీరామ్ అని చెప్పడానికి నేను సిగ్గుపడను మీరు ఈరోజు భారత్ పాత అంటున్నారు మీరు హిందుస్థాన్ అని ఈ రోజు అంటున్నారు అల్లా మా ఇక్బాల్ గారు ఆ రోజే చెప్పారు అల్లామా ఇక్బాల్ గారు చెప్పిన ఆ షేర్ అల్లా మా ఇక్బాల్ గారు చెప్పిన ఆ తరుణం అల్లా మా ఇక్బాల్ గారు పాడిన ఆ పాట ఈ రోజు కూడా భారతీయులందరూ తమ నోటి మీద పసిబిడ్డకి కదిలించిన కానీ మాట్లాడతాడు సారే హిందో హమ్ గుల్ నహీ ఈ దేశంలో నుంచి బయటకు పంపించి చూపించండి ఈ దేశం ఎవరి మీ అమ్మ పసుపు కుంకుమల్లో రాలేదో ఈ దేశం కోసం మీ మా మనందరి పెద్దల ప్రాణ త్యాగాలు చేశారు కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది ఫ్రీగా స్వాతంత్రం వచ్చిన దేశంలో ప్రభుత్వాలు ఇచ్చే ఫ్రీ అన్నం తింటూ ఫ్రీ పథకాల లబ్ధి పొందుతూ జియో సిమ్ ఏదో సిమ్ ఒకటి వేయించుకొని ఫ్రీగా డేటా ఉందని మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు మతోన్మాదం కానీ ముదిరితే ఉగ్రవాదం కిందకు వస్తుంది అందరూ రాష్ట్రాల్లో ఉన్న అన్ని డీజీపీలకు అన్ని రాష్ట్రాల హోమ్ మినిస్టర్లకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఏ కులస్తుడైనా కానీ ఇతర కులాల గురించి మతోన్మాదాన్ని రెచ్చగొట్టే మాటలు కానీ మాట్లాడితే అటువంటి యథలకు ఏడు సంవత్సరాల దాకా బెయిల్ రాకుండా జైల్లో వేసి ఒక చట్టాన్ని తీసుకొని రండి ఆ రోజు నా దేశం సస్యశ్యామల మాట్లాడితే నేను హిందూ నేను ముస్లిం నేను దళితుణ్ణి నేను వాణ్ణి నేను బీసీలు అని చెప్తున్నారు ఏమేమి భారతీయులమని చెప్పడానికి సిగ్గు వస్తుందా మీకు ఈ దేశంలో పుట్టినారు ఈ దేశం గాలి పీల్చుకుంటున్నారు ఈ దేశం తిండి తింటున్నారు ఈ దేశంలోనే మీకు ఇష్టం జీవిస్తున్నారు అయా మీ ఇండి అని అని చెప్పడానికి ఎందుకు సిగ్గుపడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా నేను భారతీయుడిని గర్వంగా చెప్పుకునే పరిస్థితి దేశంలో వచ్చిన రోజే ఇతర దేశాలు మా జోలికి రారు కాబట్టి మనం అందరం కూడా కలిసి ఐక్యమత్యంగా అన్న తమ్ముల్లాగా జీవిస్తున్నాం మనకు అంతర్ కలహాలు లక్ష్యం ఉన్నా కానీ మా దేశానికి పాకిస్తాన్ లాంటి కుక్కలు కానీ కుక్కలు ముక్కలుగా నరిగి కాకులకు గద్దలకు వేసేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అస్సల జై